నిజాయితీకి దక్కిన గౌరవం. ఒక పల్లెటూరు. సాయంత్రం వేళ పొలం గట్టు మీద శంకరయ్య, రామదాసు నడుస్తూ ఇంటికొస్తున్నారు.
శంకరా, ఈ ఏడు కూడా వానలు సరిగా పడలేదు. పంట చేతికొస్తుందో రాదోనని భయంగా ఉంది. దేవుడి మీద భారమే మిత్రమా. మనం చెయ్యాల్సిన కష్టం మనం చేశాం, ఫలితం ఆయన చేతుల్లో ఉంది. ఆ దేవుడు కూడా కరుణించటం లేదు. నా కూతురు లక్ష్మికి పెళ్ళి ఎట్టా చేయాలో అర్థం కావటం లేదు. చేతిలోనేమో చిల్లి గవ్వలేదు. అధైర్యపడకు, ఏదో ఒక దారి దొరుకుతుందిలే. మనసు నిబ్బరంగా ఉంచుకో.
ఇంతలో దారి పక్కన పొదలలో ఏదో మెరుస్తూ కనిపించింది. రామదాసు అటువైపు పరుగున వెళ్లాడు. అతని చేతిలో ఒక పాత నూలు సంచి ఉంది. అది చాలా బరువుగా ఉంది. రామదాసు ఆత్రంగా,
శంకరా, ఇట్రా, ఇటు జరగరా, చూడిక్కడేముందో.
శంకరయ్య అక్కడికి వెళ్లేసరికి రామదాసు చేతిలో ఉన్న సంచిని విప్పి చూసి కళ్ళు పెద్దవి చేస్తూ,
శంకరా, ఇవి బంగారు నాణేలు. కనీసం ఒక 100 అయినా ఉంటాయి. మన దరిద్రం గట్టెక్కినట్టే.
శంకరయ్య గంభీరంగా,
మూటకట్టు రామదాసు, అది మంది కాదు, ఎవరు సొమ్మో పాపం. ఎంత విలవిల్లాడిపోతున్నారో. నీకేమైనా మతిపోయిందా? దేవుడే మన కష్టాలు చూసి దీన్ని మన దారిలో పడేశాడు. ఇది మన అదృష్టం. ఇది అదృష్టం కాదు రామదాసు, పరీక్ష. మనది కాని సొమ్ము మీద ఆశపడ్డం మహాపాపం. పాపం పుణ్యం మాటలు ఇప్పుడు చెప్పవాకు. నా కూతురు పెళ్లి పీటల మీదకొచ్చింది. ఈ డబ్బుతో అయితేనే జరుగుతుంది. ఇందులో సగం నీకిస్తాను, మనం ఎవరికీ చెప్పొద్దు. చీ నోర్ముయ్యి, ఆ మాట ఇంకోసారి అనబాకు. స్నేహితుడు కాబట్టి సరిపోయింది. మరొకరైతే నా బుద్ధి వేరేలా ఉండేది. ఆ మూట పట్టుకుని సరాసరి భూషయ్య గారింటికి పద. నేను రాను. నా కూతురి జీవితాన్ని నా చేతులారా నాశనం చేసుకోలేను. ఈ డబ్బు నేను తీసుకుంటున్నాను. రామదాసు, ఒక్క క్షణం ఆలోచించు. ఈ డబ్బుతో నీ కూతురి పెళ్లి ఘనంగా చేస్తావు. కానీ రేపు ఈ సంగతి బయటపడితే, దొంగ తండ్రి కూతురని లోకం ఏలెత్తి చూపితే నీ కూతురు సంతోషంగా బతకగలదా? ఎవ్వరికీ తెలీదు, మన ఇద్దరి మధ్య ఉంటుంది. మన మనస్సాక్షి తెలుస్తుందిగా. అది రోజు మనల్ని దొంగ దొంగ అని వేధిస్తా ఉంటది. రాత్రిపూట నిద్ర పట్టదు. కష్టపడి సంపాదించిన గంజినీళ్ళు తాగినా తృప్తిగా ఉంటుంది. దొంగ సొమ్ముతో పాయసం తాగినా అది విషంతో సమానం. కానీ నా కూతురు, నీ కూతురి పెళ్లికి నేనున్నాను. నా దగ్గరున్నది ఎంతో కొంత నీకిస్తాను. అవసరమైతే నా పొలంలో సగం అమ్మైనా నీకు సాయం చేస్తాను. అంతేగాని ఈ అధర్మాన్ని కొడిగట్టకు మిత్రమా.
శంకరయ్య మాటలకు రామదాసు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
నన్ను క్షమించు శంకర, ఆపదలో ఉండి కళ్ళు మూసుకుపోయిని. నువ్వు చెప్పింది నిజం. పద, భూషయ్య గారి దగ్గరికి వెళ్దాం.
ఇద్దరు భూషయ్య గారి ఇంటికి వెళ్లి ఆ సంచిని ఆయన ముందు పెట్టారు.
ఏంటిది శంకరయ్య?
అయ్యా, మాకు ఇది దారిలో దొరికింది. ఇందులో బంగారు నాణేలున్నాయి. ఎవరివో పాపం పోగొట్టుకున్నారు. మీ దగ్గరుంటే ఎత్తుక్కుంటూ వచ్చిన వాళ్ళకి అప్పగిత్తారని తెచ్చాం. రామదాసు, నువ్వేమంటావు?
రామదాసు తల వంచుకొని,
అవునయ్యా, నాకు మొదట కొంచెం బుద్ధి పక్కదారి పట్టింది. కాని నా స్నేహితుడు శంకరయ్య నా కళ్ళు తెరిపించాడు.
ఎంత మంచి పని చేశారు. మీ నిజాయితీకి చాలా సంతోషంగా ఉంది. భూషయ్య గారు నవ్వుతూ,
చాలా సంతోషం. ఈ డబ్బు మన పక్క ఊరి వర్తకురాలిది. ఆవిడ నా దగ్గరికి ఇందాకే వచ్చి లబోదిబోమన్నారు. ఆవిడ్ని పిలిపిస్తాను.
నా సొమ్ము నాకు దక్కింది. మీ నిజాయితీకి వెలకట్టలేను. దయచేసి ఈ 10 నాణేలు బహుమానంగా స్వీకరించండి.
మాకు బహుమానమేమీ వద్దమ్మగారు, మా ధర్మాన్ని మేం నిర్వర్తించాం. ఆగండి శంకర, నీ నిజాయితీ ఊరంతా చెప్పుకోవాలి. రామదాసు, నువ్వు కూడా తప్పు తెలుసుకుని మసులుకున్నావు. మీ ఇద్దరి స్నేహం గొప్పది. అమ్మగారు, ఈ బహుమానం రామదాసుకివ్వండి. తన కూతురి పెళ్లికి ఇబ్బందిగా ఉంది. నాకా?
అవును రామదాసు, నీ అవసరాన్ని పక్కన పెట్టి ధర్మం వైపు నిలబడ్డావు. అంతేకాదు, నీ కూతురి పెళ్లికి నా వైపు నుండి కూడా కొంత సాయం అందిస్తాను. నీలాంటి వాళ్ళకి సాయం చేయడం నా బాధ్యత. శంకరయ్య స్నేహితుడి వైపు చూసి ఆనందంగా నవ్వాడు. రామదాసు కృతజ్ఞతతో అందరి వైపు చూశాడు. ఆ రాత్రి శంకరయ్య ఇంట్లో, ఏమండి, రామదాసు అన్నయ్య కూతురు పెళ్లి గండం గడిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చేసిన పని చాలా గొప్పదండి.
నేను చేసిందే ఉంది పార్వతి, నా మిత్రుడికి దారి చూపించానంతే. ఆ దేవుడే మనల్ని పరీక్షించి మన చేతుల మీదుగాలకి సాయం అందేలా చేశాడు.
అయినా మీ స్థానంలో మరొకరుంటే అంత డబ్బు చూసి ఆశ పడకుండా ఉంటారా? మీ నిజాయితీ గురించి తెలిసినా ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది.
నిజాయితీ అనేది మన దగ్గరున్నప్పుడు గొప్ప కాదు పార్వతి. ఏమీ లేనప్పుడు, కడుపు మారుతున్నప్పుడు కూడా దాన్ని వదలకుండా ఉండటమే గొప్ప. రామదాసు కూడా చివరికి అదే తెలుసుకున్నాడు. అచ్చాలు.
రేపటి నుండి పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మనం కూడా వాళ్ళకు అండగా నిలబడాలి. లక్ష్మి మన కూతురు లాంటిది.
తప్పకుండా. నా స్నేహితుడు కూతురి పెళ్ళంటే నా కూతురి పెళ్లిలాగే భావిస్తాను. రేపు ఉదయాన్నే వెళ్ళి పెళ్లి పనుల గురించి మాట్లాడతాను.
మరుసటి రోజు ఉదయం ఊరి బావి దగ్గర లింగమ్మ పక్కనున్న వాళ్లతో గుసగుసలాడుతూ, విన్నారా ఈ సంగతి? రాత్రికి రాత్రే రామదాసు అదృష్టం మారిపోయిందంట. అవునే లింగమ్మ, దారిలో బంగారు నాణేల మూట దొరికిందంట. దాన్ని భూషయ్య గారికి అప్పగిస్తే ఆయన మెచ్చుకుని బహుమానం ఇప్పించాడట. దొరికిందా లేక దొంగలించి దొరికిపోతామన్న భయంతో అప్పగించారా? అంత నాటకంలా లేదు. ఇక రెండో స్త్రీ, చిచి అపచారం, శంకరయ్య ఎంత మంచివాడో నీకు తెలీదా? ఆయన అలాంటి పని చేయడు, చెయ్యనివ్వడు.
ఆ ఈ శంకరయ్యే పెద్ద నాటకగాడు. అమాయకుళ్ళ నటిస్తాడు. రామదాసుని అడ్డు పెట్టుకుని సగం డబ్బు తానే తీసుకుని ఉంటాడు. లేకపోతే అడగగానే గౌరమ్మ గారు అంత సాయం ఎందుకు చేస్తారు? ఆ వర్తకురాలు బహుమానం ఎందుకు ఇస్తుందంట? ఇందులో ఏదో మతలబుంది. రామదాసు ఇంట్లో భార్యతో ఆనందంగా,
చూసావా సీతమ్మ, ఆ దేవుడు మనల్ని కరుణించాడు. మన లక్ష్మి పెళ్లి ఎంత ఘనంగా జరుగుతుందో. శంకరయ్య రూపంలో ఆ దేవుడే నాకు సాయం చేశాడు.
లక్ష్మి తండ్రి మాటలు విని, నాన్నగారు, నా పెళ్లి కోసం మీరింత కష్టపడుతుంటే నాకు బాధగా ఉంది. సీతమ్మ, అదేంటమ్మా, నిన్ను రాణిలా అత్తారింటికి పంపించడం మా బాధ్యత. నీకు ఏ లోటు రాకూడదు. ఇంతలో శంకరయ్య అక్కడికొచ్చాడు.
ఏంటి మిత్రమా, పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి? నువ్వు వచ్చావా శంకరా? రా కూర్చో. ఇంకేమీ మొదలు పెట్టలా. రేపు పట్నం వెళ్ళి అమ్మాయికి బట్టలు నగలు కొనాలి. నువ్వు కూడా నాతో పాటు రావాలి. తప్పకుండా వస్తాను. ముందు శుభలేఖలు అచ్చేయించాలి, బంధువులందరినీ పిలవాలిగా.
అప్పుడే బావి దగ్గర మాటలు విన్న ఒక ఆవిడ వచ్చి లింగమ్మన్న మాటలన్నీ రామదాసుతో చెప్పింది. రామదాసు కోపంతో రగిలిపోతూ,
దానికెంత ధైర్యం, నా స్నేహితుణ్ణి నన్ను దొంగలంటుందా? దాని సంగతేంటో చూస్తాను.
శంకరయ్య రామదాసును ఆపి,
ఆగు మిత్రమా, ఆవేశం పనికిరాదు. కుక్కకాటికి చెప్పు దెబ్బ అన్నట్టు దాని మాటలకి మనం స్పందిస్తే మనస్థాయి తగ్గిపోద్ది. కాని శంకర, అది మన నిజాయితీని శంకిస్తుందిగా. ఊరంతా పాకితే మన పరువేం కావాలి? రేపు పెళ్లి వాళ్ళు వింటే ఏమనుకుంటారు? నిజం నిప్పులాంటిది రామదాసు, దాన్నెవ్వరూ ఎక్కువసేపు దాచలేరు. మనం ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ పోదాం, దాన్నోరు అదే మూతపడుతుంది.
సీతమ్మ తన భర్తతో, అవునండి, శంకరయ్య అన్నయ్య చెప్పింది నిజమే. మనమిప్పుడు లక్ష్మి పెళ్లి పనుల మీద దృష్టి పెట్టాలి. కొన్ని రోజుల తర్వాత పెళ్లి కొడుకు తల్లి కాంతమ్మ గారు కొందరు బంధువులతో కలిసి రామదాసు ఊరికి వచ్చారు. అమ్మగారు, నేను పెళ్లి కొడుకు తల్లిని కాంతమ్మను. రామదాసు గారి అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోవాలని నిశ్చయించాము. రండి కాంతమ్మ గారు, మీకు తెలియనిదేముంది, రామదాసు కుటుంబం చాలా మంచిది. అది సరేనమ్మా, కాని మాకొక విషయం తెలిసింది. రామదాసుకు కూతురు పెళ్లి చేయడానికని డబ్బు లేకుంటే హఠాత్తుగా ఎక్కడి నుండొచ్చిందా డబ్బు? ఏదో దొరికిన మూట గొడవ అంటున్నారు. దొంగ సొమ్ముతో మా ఇంట్లో అడుగు పెట్టే సంబంధం మాకొద్దు. ఆగండి కాంతమ్మ గారు, ఎవరో పనికి మాలిన వాళ్ళు చెప్పిన మాటలు విని ఒక మంచి సంబంధాన్ని చెడగొట్టుకోకండి. ఏం జరిగిందో నేను వివరిస్తాను. గౌరమ్మ గారు జరిగిందంతా చెప్పారు. కాని కాంతమ్మకు నమ్మకం కుదరలేదు. మీరు గ్రామ పెద్ద భార్యగా అతడికి వత్తాస పలుకుతున్నారేమో, మాకు పూర్తి నిజం తెలియాలి.
అయితే రేపు ఉదయం పంచాయతీ పెడదాం. ఊరి ప్రజలందరి ముందు నిజానిజాలు తేలుద్దాం. అప్పుడు మీరే నిర్ణయం తీసుకోండి.
మరుసటి రోజు పంచాయతీ.
లింగమ్మ, ఇటురా. రామదాసు మీద నువ్వు చేసిన ఆరోపణలు అందరి ముందు చెప్పు.
లింగమ్మ ధైర్యంగా, నేనన్న దాంట్లో అబద్ధం లేదులే. కట్టుబట్టలతో ఉన్న రామదాసుకు రాత్రికి రాత్రి బంగారు నాణేలు ఎలా వస్తాయి? ఇది దొంగ సొమ్ము కాకపోతే మరేమిటంట? శంకరయ్య అంట చూసుకుని వీళ్ళు ఈ నాటకం ఆడుతున్నారు. పార్వతి కోపంగా ముందుకొచ్చి, నోరు మూయి లింగమ్మ, నీ కళ్ళతో నువ్వు వాళ్ళని దొంగతనం చేయగా చూసావా? నా భర్త నిజాయితీ గురించి నీలాంటి వాళ్ళు మాట్లాడతారా? అవును, పేదవాళ్ళం కావచ్చు, కాని మాకు ఆత్మాభిమానం ఉంది. ఒకరి సొమ్ము ఆశించే బతుకులు మావి కావు. నా కూతురికి దొంగ సొమ్ముతో పెళ్లి చేసేంత నీచురాల్ని కాదు.
అందరూ శాంతించండి.
కాంతమ్మ వైపు తిరిగి,
చూశారా, ఇది పరిస్థితి. ఇప్పుడు నేను అసలైన సాక్షిని పిలిపిస్తాను.
భూషయ్య గారి పిలుపు మేరకు పక్క ఊరి వర్తకురాలు పంచాయతీకి వచ్చింది. అందరికీ నమస్కారం.
అమ్మగారు, దయచేసి ఆ రోజు ఏం జరిగిందో, ఈ డబ్బు ఎవరిదో, మీకు ఎలా చేరిందో వివరించండి.
వర్తకురాలు జరిగిందంతా వివరిస్తూ, ఆ రోజు నేను పొరపాటున నా డబ్బు మూటను జార విడుచుకున్నాను. నా ప్రాణం పోయినంత పనైంది. అప్పుడే భూషయ్య గారు కబురు పంపారు. వచ్చి చూస్తే నా మూట నా కళ్ళ ముందుంది. ఈ ఇద్దరు మహామనుషులు దాన్ని నాకు అప్పగించారు. నేను బహుమానం ఇస్తానంటే వద్దన్నారు. భూషయ్య గారు చెప్పగా రామదాసు గారి కూతురు పెళ్లి కష్టంలో ఉందని తెలిసి నా వంతుగా ఆ బహుమానం వారికిచ్చాను. వీరు దొంగలు కాదు, దైవ సమానులు. లింగమ్మ ముఖం పాలిపోయింది. కాంతమ్మ సిగ్గుతో తలదించుకుంది. కాంతమ్మ, నన్ను క్షమించు చెల్లెలా, ఎవరో చెప్పిన మాటలు విని నిన్ను, నీ కుటుంబాన్ని అనుమానించాను. లక్ష్మి లాంటి గుణవంతురాలు నా ఇంటికి కోడలుగా రావడం నా అదృష్టం. ఈ సంబంధం నాకు కావాలి. భూషయ్య గారు లింగమ్మతో,
చూశావా, నీ అసూయ ఒక పెళ్లిని ఆపేసేంత పనిచేసింది. నిజాయితీ పరుల మీద నిందలు వేసినందుకు నువ్వు గ్రామ బహిష్కరణకు అర్హురాలివి. కాని శంకరయ్య మంచితనం చూసి నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి పని చేస్తే ఊళ్ళో అడుగు పెట్టనివ్వను.
లింగమ్మ తల వంచుకుని అక్కడి నుండి వెళ్లిపోయింది. కొన్ని రోజుల తర్వాత లక్ష్మి పెళ్లి చాలా ఘనంగా జరిగింది. రామదాసు కన్నీళ్లతో,
శంకర, నీకెన్ని కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియటం లేదురా. నువ్వు నా కూతురి పెళ్లి చేయటమే కాదు, నా పరువుని, నా ఆత్మగౌరవాన్ని కాపాడు. నువ్వు నా స్నేహితుడివి కాదురా, నా దేవుడివి. ఛీ, మళ్ళీ అదే మాటేంట్రా? స్నేహితుడికి స్నేహితుడు సాయం చేసుకోవటంలో దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? నీ కూతురు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం.
పార్వతి, ఇలాంటి తోడు దొరకడం నా అదృష్టం. కష్టకాలంలో ధైర్యం చెప్పి మమ్మల్ని నిలబెట్టావు. పార్వతి నవ్వుతూ, ఆడవాళ్లకు ఆడవాళ్లే అండగా ఉండాలి కదా సీతమ్మ. చూడు మన లక్ష్మి ఎంత సంతోషంగా ఉందో. ఒకరికొకరు తోడుగా ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి.
జానకిపురం గ్రామం. సోమయ్య గంగవ్వ దంపతుల ఇల్లు ఆనందంతో నిండిపోయింది. వారి ఏకైక కూతురు రాములమ్మకు పక్క ఊరి పెద్ద భూస్వామి కొడుకైన లింగయ్యతో పెళ్లి సంబంధం కుదిరింది. గంగవ్వ సంతోషంగా, ఏమండి, మన రాములమ్మ అదృష్టం చూడండ్రి. ఆ లింగయ్యకు 100 ఎకరాల పొలం, మేడలాంటి ఇల్లు. సోమయ్య ఆలోచిస్తూ,
అంతా మంచిదే గంగవ్వ, కాని ఆ లింగయ్య గురించి, వాళ్ళమ్మ మల్లమ్మ గురించి జనాలు రకరకాలుగా అనుకుంటున్నారు.
గంగవ్వ విసుగ్గా, జనాల కనకేం చేస్తారు? పైసలున్నోళ్ళంటే ఎవ్వరికీ గిట్టదు. మన పోరికి ఏ లోటు ఉండదు చూడండ్రి. ఇంతలో పెళ్లిల పేరయ్య శంకరయ్య చేతుల పంచాంగంతో వస్తాడు.
సోమయ్య బావా, అంతా సిద్ధమేనా? రేపే పెళ్ళికొడుకు వాళ్ళు మన పిల్లని చూడ్డానికి వస్తున్నారు.
సోమయ్య కంగారుగా,
అయ్యో, రేపేనా ఏర్పాట్లు అవి?
శంకరయ్య నవ్వుతూ,
నేను చెప్పాను కదా, ఆ లింగయ్య బాబు మస్తు వంచోడు. కాని వాళ్ళమ్మ మల్లమ్మ కొంచెం గట్టిది, పైసల లెక్క చూస్తుంది మరి.
గంగవ్వ కోపంగా, గట్టిదైతేంది, మా పోరికేం తక్కువనా? శంకరయ్య సర్ది చెబుతూ,
అట్లా కాదు గంగవ్వ, వాళ్ళు పెద్దోళ్ళు, నువ్వు మర్యాదలు మంచిగా చెయ్యాలి. గారెలు బూరెలు అన్నీ సిద్ధం చెయ్యి.
ఇక మరుసటి రోజు లింగయ్య వాళ్ళమ్మ మల్లమ్మ వస్తారు. సోమయ్య వాళ్ళ కోసం ఊరి దారిన బండాపినా వాళ్ళు బండెక్కకుండా నడుచుకుంటూనే వస్తారు. సోమయ్య పరిగెత్తుకుంటూ,
అయ్యో బాబుగారు, నడుచుకుంటూ వస్తున్నారా? బండి పంపించినాను కదా.
మల్లమ్మ ముఖం చిట్లించి, నడిస్తే కాళ్ళరిగిపోతాయా సోమయ్య? ఆ బండికి నువ్వు పైసలు ఇయ్యవా? అంతా దండగా. లింగయ్య తల్లి పక్కన నిలబడి,
అవును మామా, ఆ పైసలుంటే ఇంకో కిలో బెల్లం వస్తుందిగా.
సోమయ్యకు గంగవ్వకు వాళ్ళ మాటలు వింతగా అనిపిస్తాయి. గంగవ్వ లోపలికి పిలుస్తూ, రండి రండి కూర్చోండ్రి. రాములమ్మ పల్లెంలో పలహారాలు తెస్తుంది. మల్లమ్మ ఒక్కో గారెను చేతిలోకి తీసుకుని పిండి చూస్తుంది. మల్లమ్మ రాములమ్మతో, ఏంది బిడ్డ గారెలు ఇట్లా చేతిరి? నూనె ఎంత పీల్చినాయో చూడు, అంతా నూనె బొక్క. లింగయ్య అందుకుని,
అవును, నూనె ధర లీటర్ ఎంతుందో తెలుసా?
పలహారం తినకుండానే పక్కన పెట్టి,
సరేగాని అసలు ముచ్చట చెప్పు శంకరయ్య.
శంకరయ్య తడబడుతూ,
అది మన పిల్ల రాములమ్మ.
మల్లమ్మ రాములమ్మను పైనుండి కిందికి చూస్తూ, పోరి మంచిగానే ఉంది, కాని ఒంటి మీదున్న నగలు ఇవన్నీ అసలు బంగారమేనా? గంగవ్వ కోపంగా, అట్లా అంటారేందమ్మా, అన్నీ తులం బంగారమే. రాములమ్మకు అవమానంగా అనిపిస్తుంది. సోమయ్య కంగారుగా,
బాబుగారు, ఇంకా కట్నం ముచ్చట.
లింగయ్య వెంటనే,
చూడు మామా, మేం పైసలకు ఆశపడే వాళ్ళం కాదు.
మల్లమ్మ అడ్డు తగిలి,
కాదు కాదు, కానీ మా అంతస్తుకు తగినట్టు ఇయ్యాలే కదా. ఓ 20 తులాల బంగారం, ఓ 50,000 రొక్కం ఇవ్వండి.
సోమయ్య నిశ్చేష్టుడై,
50,000?
ఎందుకట్లా చూస్తావు? నా కొడుకు వజ్రం, వాడికి 50,000 తక్కువే.
రాములమ్మ లోపలికెళ్ళి తలుపు గట్టిగా వేసుకుంటుంది. గంగవ్వ లోపలికెళ్ళి,
అమ్మా రాములా, ఏం చేస్తావే?
రాములమ్మ కోపంగా,
అవ్వా, వీళ్ళు మనుషులా రాబందులా? నన్ను నా నగలను బేరం పెట్టినట్లు చూస్తా ఉండ్లు, నాకు పెళ్ళొద్దు.
గంగవ్వ బ్రతిమలాడుతూ,
అయ్యో బిడ్డ, అట్లా అనకే, ఆస్తున్నోళ్ళు అట్లనే ఉంటారు, నువ్వే సర్దుకుపోవాలి.
రాములమ్మ తల్లి మాటలకు కట్టుబడి అయిష్టంగానే పెళ్లి కొప్పుకుంటుంది. పెళ్లి పనులు మొదలయ్యాయి. లింగయ్య ప్రతిదానికి లెక్క చూస్తాడు. లింగయ్య పెళ్లి పత్రికలు అచ్చేసేవాడితో,
ఏమయ్యా, ఈ కాగితం ఇంత మందమా? పలచడిది పెట్టు, పైసలు తగ్గుతాయి.
పెళ్లి భోజనాల దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది.
బాబుగారు, పెళ్లికి సన్న బియ్యం వడ్డించాలి.
మల్లమ్మ గట్టిగా,
వద్దు వద్దు, సన్న బియ్యం ధర ఎక్కువ, దొడ్డు బియ్యం లావు బియ్యం కావాలి, అవే వడ్డించుండ్రి.
లింగయ్య అందుకని,
అవును, దొడ్డు బియ్యం అయితే కడుపులో గట్టిగా ఉంటుంది, ఎక్కువ తినరు, మనకి బియ్యం ఆదా అవుద్ది.
సోమయ్య బాధగా,
అయ్యో, పెళ్లికొచ్చినోళ్ళేమనుకుంటారు?
ఏమనుకునేదేంటి, మన పైసలు మనకు మిగులుతాయి.
రాములమ్మ ఇదంతా వింటూనే ఉంటుంది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడుతుంది. కాని మౌనంగా ఉంటుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. లింగయ్య పెళ్లిపేటల మీద కూడా పక్కనే ఉన్న అయ్యగారితో గొడవ పడుతున్నాడు. లింగయ్య పూజారితో మెల్లగా,
ఏమయ్యగారు, ఆ కొబ్బరికాయ 5 రూపాయలకే వస్తుంది, నువ్వు 10 రూపాయలు రాసావేంటి?
పూజారి విసుగ్గా,
ఏమినాయనా, పెళ్లి చేస్తున్నావా లేక బేరం చేస్తున్నావా?
మల్లమ్మ కొడుకును గిల్లి,
ఊరుకోరా, పెళ్ళైనాక చూద్దామా అని సంగతి.
తాళి కట్టే సమయం వచ్చింది. లింగయ్య ఒక చిన్న నల్లపూసల గొలుసు తీశాడు. అది చాలా పలుచగా చిన్నగా ఉంది. గంగవ్వ ఆశ్చర్యంగా,
ఇదేందయ్యా, పూసలు ఎంత చిన్నగా ఉన్నాయి?
మల్లమ్మ గర్వంగా,
చిన్నగుంటేంది, బంగారం బంగారమే, అర్ధ తులంలో చేయించిన పైసలు మస్తు మిగిలినాయి.
రాములమ్మ కన్నీళ్లాపుకుంటూ తల వంచుకుంది. పెళ్ళైపోతుంది. అప్పగింతల సమయం. రాములమ్మ ఏడుస్తూ తల్లిదండ్రులను వదిలి అత్తారింటికి బయలుదేరుతుంది. సోమయ్య లింగయ్య చేతులు పట్టుకుని,
బాబు, నా కూతురు బంగారం, దాన్ని మంచిగా చూసుకోండి అయ్యా.
లింగయ్య కట్నం పెట్టే వైపు చూస్తూ,
చూసుకుంటానులే మామా, నువ్వు ఆ పెట్టెలో చెప్పినవన్నీ పెట్టావు కదా? అన్నీ పెట్టాం బాబు.
రాములమ్మ పిసినారి భర్త ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ మేడ పెద్దగానే ఉంది. కాని అందులో దీపాలు కూడా సరిగ్గా వెలగడం లేదు. మల్లమ్మ కోడలితో,
రాములమ్మ, ఆ దీపాలు ఆరిపోయి కిరసనాయిలు దండగా, రేపటి నుండి పొద్దుగోకంగానే పండుకోవాలి.
మొదటి రాత్రి రాములమ్మ గదిలో భయంగా కూర్చొనుంది. లింగయ్య లోపలికొస్తాడు. చుట్టూ చూసి,
ఏంటిది, గదిలో ఇన్ని పూలు ఎవరు పెట్టారు? అంత పైసలు బొక్క.
లింగయ్య రాములమ్మ పక్కన కూర్చుంటాడు. ఆమె చేతిలో పాల గ్లాసు వణుకుతూ ఉంటుంది. లింగయ్య ఆ గ్లాస్ చూసి,
పాల గ్లాసా?
రాములమ్మ వినయంగా, అత్తయ్య గారిచ్చిండ్రండి. లింగయ్య కోపంగా ఆ గ్లాసుని లాక్కొని,
పాలా? ఈ రాత్రిపూట పాలు తాగుతారా? ఎంత దండగా!
రాములమ్మ ఆశ్చర్యంగా, ఏవండి? లింగయ్య గట్టిగా,
రోజూ రాత్రి పాలు పళ్ళు ఇలా తింటే ఆస్తులు అమ్ముకోవాలి. నా ఇంట్లో ఇట్లాంటి సోకులు నడవవు.
అలా ఆ పాలను కిటికీలో నుండి బయటికి పోస్తాడు. లింగయ్య పక్కనే ఉన్న దీపాన్ని గట్టిగా ఊది ఆర్పేస్తూ,
ఇప్పుడు సరిగ్గా ఉంది. కిరసనాయలు కూడా దండగా. పడుకో.
ఆ చీకటి గదిలో రాములమ్మ కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. కాని ఆ క్షణమే ఆమె మనసులో ఒక నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు ఉదయం మల్లమ్మ అరుస్తూ,
ఏవే కోడలా, పొద్దుగోకింది, లేవవా?
రాములమ్మ అందరికంటే ముందే లేచి స్నానం చేసి తలుపు తీస్తుంది. రాములమ్మ నవ్వుతూ, లేచాను అత్తయ్య గారు. మల్లమ్మ ఆశ్చర్యంగా,
ఆ సరే, ఆ పని మనిషి వత్తది, అది ఇల్లు ఊడతది, నువ్వు.
రాములమ్మ ఆపి, వద్దత్తయ్య గారు.
ఏంది?
రాములమ్మ వినయంగా, ఆ పని మనిషికి నెల జీతం ఎంతిస్తారు?
ఓ 20 రూపాయలు.
రాములమ్మ తల కొట్టుకుని,
అయ్యో 20 రూపాయలా? ఎంత దండగా, ఆ పని నేనే చేస్తా కదా.
మల్లమ్మ ఆశ్చర్యపోతుంది. మల్లమ్మ సంతోషంగా,
నిజమేనే, నువ్వే చెయ్యి, ఆ పని దానిని మాన్పిత్తా.
లింగయ్య బయటకొస్తూ
ఏంటవ్వా?
రాములమ్మ భర్తతో,
ఏమండి, మీరు పొలానికి పోతారు కదా, ఆ పాలేర్లకు జీతాలు ఇవ్వడం దండగ, ఆ పని కూడా మనమే చేద్దాం.
లింగయ్య సంతోషంగా,
అబ్బా రాములమ్మ, నా లెక్కనే ఆలోచిస్తున్నావా?
ఆ రోజుట్నుండి రాములమ్మ ఆ ఇంటిని తన ఆధీనంలోకి తీసుకుంది. ఉదయం టిఫిన్ సమయం. మల్లమ్మ కోపంగా,
ఏందే గంజి కాతివి, ఇడ్లీ చెయ్యమంటే?
రాములమ్మ లెక్క చెబుతూ,
అత్తయ్య, ఇడ్లీకి మినప్పప్పు కావాలి, నూనె కావాలి, చట్నీకి పల్లీలు కావాలి, అంతా పైసలు బొక్క. ఇదిగో ఈ గంజిలో ఉప్పు వేత్తా, ఒక పూట గడిచిపోతుంది, ఒంటికి కూడా సెలవ.
లింగయ్య సంతోషంగా,
నా పెళ్ళం మస్తు తెలివైంది.
మధ్యాహ్నం భోజనం. రాములమ్మ ఇద్దరికీ ఒక్కో గెరట అన్నం మాత్రమే వడ్డిస్తుంది. మల్లమ్మ కంగారుగా,
ఏందే ఇది, ఎంతగానో పెట్టితివే?
రాములమ్మ వడ్డిస్తూ,
అత్తయ్య, అన్నం ఎక్కువ తింటే కడుపులో నొప్పొత్తది.
నొప్పొస్తే?
రాములమ్మ భయంగా,
అయ్యో నొప్పొత్తే దవాఖానకు పోవాలి, అక్కడ డాక్టర్ గాడు సూది పుడతదు, మందులు రాత్తడు, అన్నీ పైసలు దండగ కదా.
మల్లమ్మ ఆలోచించి,
నిజమేనే, తక్కువ తింటేనే మంచిది.
3 రోజులు గడిచాయి. ఇంట్లో పనివాళ్లు లేరు. వంట సరిగ్గా లేదు. తల్లి కొడుకులిద్దరూ రాములమ్మ పిసినారి పాలనలో నీరసించిపోయారు. నాలుగో రోజు సాయంత్రం లింగయ్య నీరసంగా,
రాములమ్మ, ఆకలైతుంది, కాస్త అన్నం పెట్టు.
అయ్యో, పొద్దుగొక్కింది కదండి.
పొద్దుగూకితే?
రాములమ్మ దీపం ఆర్పేస్తూ,
పొద్దుగూకినాక తింటే ఆరగదు. పైగా ఈ దీపం వెలిగిచ్చి వడ్డిస్తే కిరసనాయలు దండగా. పొద్దున్నే తిందరుగాని పడుకోండి.
లింగయ్య ఏడుపు ముఖంతో,
పొద్దుందాకా ఆకలితో ఎట్లాగే?
మల్లమ్మ కోపంగా,
నా కొడుకును మార్చుతుందవేందే?
రాములమ్మ వినయంగా,
అయ్యో, మార్చడం కాదత్తయ్యా, ఆదా చేస్తాండ్లా, అంతా మీ దగ్గర నేర్చుకున్నదే కదా.
ఆ రాత్రి లింగయ్య మల్లమ్మ ఇద్దరు ఆకలికి తట్టుకోలేక దొంగతనంగా వంటగదిలోకి వెళ్లారు. మల్లమ్మ కోపంగా,
చూడ్రా లింగయ్య, ఆ రాములమ్మ మనల్ని మించిన పిసనారు లెక్క ఉంది.
అవునే అవ్వా, ఇది మరీ ఘోరంగా ఉంది. నా పెళ్లికి చేసిన గారెలు గుర్తొస్తున్నాయి.
వాళ్ళు అన్నం గిన్నె తెరవగానే లోపల నుండి రాములమ్మ గొంతు వినిపించింది. రాములమ్మ దీపం వెలిగించి,
దొంగలు దొంగలు!
లింగయ్య మల్లమ్మ ఇద్దరు బిత్తరపోయి నిలబడ్డారు. రాములమ్మ నవ్వుతూ,
ఏందత్తయ్య, ఏంది మామ, ఆకలైతుందా?
లింగయ్య తలదించుకుని,
అవునే.
రాములమ్మ గంభీరంగా,
మరి నా మొదటి రాత్రి పాలు కింద పోతురు కదా, అప్పుడు నా ఆకలి మీకు గుర్తుకు రాలేదా?
మల్లమ్మ కంగారుగా,
అదే అదే.
రాములమ్మ గట్టిగా,
పెళ్లిలా నా అయ్య చేతిన గారెలు నూనె పిలిచినాయి అంట్రి, సన్న బియ్యం దండగా అంట్రి, నా పుస్తులు కూడా అర్ధ తులంలో చేయిస్త్రి. నేను నా పుట్టింటి నుండి తెచ్చిన కట్నం ఈ ఇంటి నిండా ఉంది, కానీ నా కడుపు నిండా అన్నం లేదు, కంటి నిండా నిద్ర లేదు. చూడండి, పైసలుండాలి, కానీ పైసలే బతుకు కాదు. మనసు చంపుకొని పైసలు దాచుకుంటే ఆ పైసలు మనతోనొత్తాయా? కడుపు నిండా తిని నలుగురికి పెట్టి మంచిగా బతికితే అదే అసలు సిసలు బతుకు.
లింగయ్య సిగ్గుతో తలదించుకుని,
నిజమే రాములమ్మ.
మల్లమ్మ కళ్ళనీళ్లు తుడుచుకుని,
మమ్మల్ని క్షమించు బిడ్డ, మా కళ్ళు తెరిపించినావు.
లింగయ్య రాములమ్మ చేతులు పట్టుకుని,
నువ్వు నా భార్యవిగా తల్లి, నువ్వు మా ఇంటికొచ్చిన లక్ష్మీదేవివి. ఈ పిస్నారిగడి బతుకుని మార్చావు.
రాములమ్మ నవ్వుతూ,
ఇక నుండి ఈ ఇంట్లో పిసినారితనం ఉండదు, పొదుపు మాత్రమే ఉంటది.
అలా ఆ రోజుటి నుండి రాములమ్మ ఆ ఇంటికి పెద్ద దిక్కయింది. ఆమె పిసినారితనాన్ని కాదు, పొదుపుని నేర్పించింది. లింగయ్య మల్లమ్మ ఇద్దరూ రాములమ్మ తెలివికి ఆమె మంచితనానికి దాసోహులై సంతోషంగా ఇంట్లోనే రాములమ్మకి కావలసినవన్నీ వండి పెట్టారు.